చూసారు కదా మా మినీ తోట మిద్దె గార్డెన్ వీడియో, pasupu వీడియో ఇది. pasupu చూడండి ఎంత వచ్చిందో చూడండి. ఇగో చూసారు కదా ఎంత బాగా వచ్చిందో. నేను చిన్న 2 టబ్బులలోనే పెట్టిన, 2 కిలోల కన్నా ఎక్కువ వచ్చిందండి pasupu. ఈ మంచి pasupu మనకి ఛాయ pasupu ఇది. మనం ఒంటికి ఉపయోగించుకోవచ్చు, మనము కూరలలో వేసుకోవచ్చు. ఆయుర్వేదిక్ కదండి, మనం చాలా వాటిలలో pasupu వాడతాం. ఈ శుభకార్యాలలో కానీ దేనికి కానీ మనం అన్నిటికీ pasupu లేనిది మనం వంట చేయలేము కదా. ఈ pasupu ఇలా పండించుకోవడము చాలా అనుకుంటున్నాను నేను మంచిగా. నాకైతే ఎంత బాగా అనిపిస్తుందో మన మిద్దె తోటలో pasupu వచ్చిందంటే చాలా గ్రేట్ కదా. ఇట్లా నేనైతే ఫస్ట్ టైము ఇట్లా pasupu పండించుకోవడము. చూసారు కదా ఈ వీడియో. ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. ఓకే.